ఈ వీడియోలో మినుము పంటను ఎలా సాగు చేయాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేవి ఇప్పుడు చూద్దాం. మినుము పంటను సార్వా, దాళ్వా, మెట్ట పంటగా వరి పొలాలలో సాగు చేస్తున్నారు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ మొదలైన రాష్ట్రాల్లో మినుము పండిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మినుము పంటని పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ప్రస్తుతం ఎకరాకు రెండు వందల అరవై ఆరు కిలోల దిగుబడిని పండిస్తూ మూడు పాయింట్ ఆరు ఆరు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తున్నారు. రాష్ట్రంలో మినుము పంటను తొలకరిలోను, రబీలోను, వేసవిలో వరి కోతల తర్వాత పండిస్తారు. మినుముల పంట పూర్తవటానికి సాధారణంగా డెబ్బై నుంచి తొంభై రోజులు పడుతుంది. ఇది వాతావరణ పరిస్థితులు, విత్తిన జాతి, నీటి సరఫరా మరియు పంట నిర్వహణ విధానాలపై ఆధారపడి ఉండవచ్చు. మినుము పంటకు వెచ్చని వాతావరణం అనుకూలంగా ఉంటుంది మరియు ఆరు వందల నుండి వెయ్యి ఎంఎం వర్షపాతం ఉన్న ప్రాంతాలలో మంచి దిగుబడితో పండిస్తారు. మినుము పంటను ఖరీఫ్లో అయితే జూన్, జూలై, రబీలో అయితే అక్టోబర్ నెలలో విత్తుకోవాల్సి ఉంటుంది. మినుము పంట సాగుకు వరి కోతకి రెండు మూడు రోజులు ముందు విత్తనాలు వేయాలి. ఈ విధంగా విత్తిన విత్తనం మొలిచి భూమిలో మిగిలిన తేమను, భూసారాన్ని ఉపయోగించుకొని పంటకు అందిస్తుంది. ఈ సాగులో భూమిని తయారు చేయటం, ఎరువులు వేయటం వంటి యాజమాన్య పద్ధతులు లేకుండానే పైరు పండించవచ్చు. విత్తనాల ఎంపికలో రబీ సీజన్కు అనువైన రకాలైన ఎల్పిజి ఇరవై, టీ తొమ్మిది, పియు ముప్పై ఒకటి వంటి జాతులను ఎంచుకోవాలి. ఎకరానికి ఎనిమిది నుంచి పది కిలోల విత్తనాలు సరిపోతాయి. విత్తే సమయంలో వరుసల మధ్య ముప్పై నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య పది నుంచి పదిహేను సెంటీమీటర్ల దూరం పాటించాలి. విత్తనాలను లైన్లో వేసి విత్తటం వల్ల పంట నిర్వహణ సులభంగా ఉంటుంది. మినుములలో రసం పీల్చు పురుగులు ప్రధానంగా తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు పంటను ఆశించి రసం పీల్చటమే కాకుండా వైరస్ తెగుళ్లను ఒక మొక్క నుంచి వేరొక మొక్కకు వ్యాప్తి చేసి పంటకు నష్టాన్ని కలుగజేస్తాయి. తెల్లదోమ పల్లాకు తెగులును, పేనుబంక బొబ్బరాకు లేదా సీతాఫలం తెగులును, తామర పురుగులు తలమాడు తెగుల వ్యాప్తికి తోడ్పడతాయి. కావున తొలి దశలో రసం పీల్చు పురుగుల నుంచి సుమారు ముప్పై రోజుల వరకు మినుము పంటను కాపాడుకోవటానికి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక విత్తన శుద్ధి కోసం కిలో విత్తనానికి ఐదు గ్రాముల థయోమిథాక్సిమ్ డెబ్బై డబ్ల్యూఎస్ లేదా ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ ఆరు వందల ఎఫ్ఎస్ మందుతో విత్తన శుద్ధి చేసుకొని విత్తుకుంటే పైరు తొలి దశలో ఆశించే రసం పీల్చు పురుగుల నుంచి రక్షణ పొందవచ్చు. అలాగే వ్యాప్తి చెందే వైరస్ తెగుళ్లను కూడా అరికట్టవచ్చు.
గత కొంతకాలంగా మినుము మొక్కలకు కాండం గజ్జి తెగులు ఆశించి మొక్కలు చనిపోతున్నాయి. కాండం దగ్గర గజ్జిలా ఉబ్బెత్తుగా తెల్లటి మచ్చలు మొదలై క్రమంగా ఆ మచ్చలు పెరిగి ముదురు గోధుమ రంగుకు మారి గజ్జి మచ్చలు మొక్క పైభాగానికి పెరుగుతూ ఉంటాయి. మొక్క ఎదుగుదల లోపించి కురచగా ఉంటుంది. నివారణకు కిలో విత్తనానికి ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల టెబ్యూకొనజోల్ మందుతో విత్తన శుద్ధి చేసుకోవాలి. రసాయన మందులతో కుదరని పక్షంలో జీవ శిలీంద్రనాశిని అయినటువంటి ట్రైకోడెర్మా విరిడిని కిలో విత్తనానికి పది గ్రాముల చొప్పున కలిపి విత్తుకోవాలి. ట్రైకోడెర్మా విరిడి హాని కలిగించే శిలీంధ్రాలను పెరగనీయకుండా పెరుగుదలకు అవసరమైన పోషకాలను కూడా వేగంగా గ్రహించి ఆహార లభ్యతను తగ్గిస్తూ పోషకాల లోపాన్ని ఏర్పరుస్తుంది. వ్యాధికారిక శిలీంధ్రాల పెరుగుదల పునరుత్పత్తిని నిరోధిస్తుంది. ఎరువుల యాజమాన్యంలో చివరి దుక్కిలో ఎకరానికి ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై కిలోల భాస్వరం, రెండు టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి. వరి పంటతో మినుము పంట సాగు చేసేటప్పుడు ఎరువులు వాడనవసరం లేదు. ఇక నీటి యాజమాన్యాన్ని చూస్తే తొలకరిలో వర్షాలు తగిన మోతాదులో కంటే తక్కువ ఉంటే ఒకటి లేదా రెండు తడులు ఇస్తే దిగుబడి బాగా వస్తుంది. రబీ, వేసవి వరి పంటలో ఒకటి లేదా రెండు తేలికపాటి తడులు నాటిన ముప్పై రోజుల్లోపు యాభై ఐదు రోజుల తర్వాత ఇస్తే అధిక దిగుబడులు వస్తాయి. ఇక కలుపు నివారణకు విత్తనం విత్తే ముందు ఫూక్లోరాలిస్ టెలాసిస్ ఒక లీటరుకు రెండు వందల లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసి భూమిలో కలిసేలా దున్నాలి. విత్తిన వెంటనే కానీ తరువాత రోజు కానీ పెండిమెథాలిన్ ఎకరానికి ఒకటి పాయింట్ ఆరు లీటర్లను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. చివరిగా కోత సమయంలో కాయలు నలుపు లేదా గోధుమ రంగులో మారి ఆకులు మారుతూ పువ్వులు వాడిపోతాయి. ఈ సమయంలో కాయలు పక్వమై గింజలు కష్టంగా మారి సన్నగా ఉంటాయి. కోత కోటింగ్ తర్వాత మొక్కలను మాన్యువల్గా లేదా యాంత్రిక పద్ధతిలో కోయవచ్చు. కోసిన తర్వాత కాయలను మూడు నుంచి ఐదు రోజులు సూర్యప్రకాశంలో ఆరబెట్టి పొట్టు తీసేందుకు ఎండనివ్వాలి. కాయలు పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాటిని దుబ్బు చేసి గింజలను తీయవచ్చు. ఈ దశలో కాయలు పూర్తిగా పొడిగా ఉండాలి. గింజలు తీసిన తర్వాత వాటిని శుభ్రపరచుకోవాలి. ఆపై పది నుంచి పన్నెండు శాతం తేమ ఉండేలా ఆరబెట్టి నిల్వ చేయాలి. గింజలు పొరపాటుగా పొడిగా నిల్వ చేయటం వల్ల వాటిలో పురుగులు లేదా కీటకాలు దాడి చేయవచ్చు. ఈ విధంగా మినుములను సక్రమంగా కోయటం, శుభ్రపరచటం మరియు నిల్వ చేయటం వల్ల మంచి నాణ్యత గల పంటను పొందవచ్చు. ఇక ముఖ్యమైన పాయింట్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మినుము పంటని పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ప్రస్తుతం ఎకరాకు రెండు వందల అరవై ఆరు కిలోల దిగుబడిని పండిస్తూ మూడు పాయింట్ ఆరు ఆరు లక్షల టన్నుల ఉత్పత్తి చేస్తున్నారు. మినుముల పంట వాతావరణ పరిస్థితులు, విత్తన జాతి, నీటి సరఫరా మరియు పంట నిర్వహణ విధానాలపై ఆధారపడి పూర్తవ్వటానికి సాధారణంగా డెబ్బై నుంచి తొంభై రోజులు పడుతుంది.
మినుము పంటను ఖరీఫ్లో అయితే జూన్, జూలై, రబీలో అయితే అక్టోబర్ నెలలో విత్తుకోవాలి. మినుము పంట సాగుకు వరి కోతకి రెండు మూడు రోజుల ముందు విత్తనాలు విత్తుకున్నట్లయితే విత్తిన విత్తనం మొలిచి భూమిలో మిగిలిన తేమను, భూసారాన్ని ఉపయోగించుకొని పంటకు అందిస్తుంది. విత్తనాల ఎంపికలో రబీ సీజన్కు అనువైన రకాలైన ఎల్పిజి ఇరవై, టీ తొమ్మిది, పియు ముప్పై ఒకటి వంటి జాతులను ఎంచుకొని వరుసల మధ్య ముప్పై నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య పది నుంచి పదిహేను సెంటీమీటర్ల దూరం పాటించాలి. మినుములో రసం పీల్చు పురుగులు ప్రధానంగా తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు. ఈ రసం పీల్చు పురుగుల నుంచి సుమారు ముప్పై రోజుల వరకు మినుము పంటను కాపాడుకోవటానికి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేపట్టాలి. విత్తన శుద్ధి కోసం కిలో విత్తనానికి ఐదు గ్రాముల థయోమిథాక్సిమ్ డెబ్బై డబ్ల్యూఎస్ లేదా ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్రోప్లిడ్ ఆరు వందల ఎఫ్ఎస్ మందుతో విత్తన శుద్ధి చేసుకుని విత్తుకుంటే పైరు తొలి దశలో ఆశించే రసం పీల్చు పురుగుల నుంచి రక్షణ పొందవచ్చు. చివరి దుక్కిలో ఎకరాకు ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై కిలోల భాస్వరం, రెండు టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి. వరి పంటలో మినుము పంట సాగు చేసేటప్పుడు ఎరువులు వాడనవసరం లేదు. నీటి యాజమాన్యంలో రెండు తేలికపాటి తడులు నాటిన ముప్పై రోజుల్లోపు, యాభై ఐదు రోజుల తర్వాత ఇస్తే అధిక దిగుబడులు వస్తాయి. ఇక కలుపు నివారణకు విత్తనం విత్తే ముందు ఫూక్లోరాలిస్ టెసాలిస్ ఒక లీటర్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసి భూమిలో కలిసేలా దున్నాలి. విత్తిన వెంటనే కానీ తర్వాత రోజు కానీ పిండి మెథాలిన్ ఎకరానికి ఒకటి పాయింట్ ఆరు లీటర్లను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. కాయలు నలుపు లేదా గోధుమ రంగులో మారినప్పుడు కోత కోసుకోవాలి. ఆరబెట్టి గింజల్లో పది నుండి పదిహేను శాతం తేమ ఉండేలా శుభ్రపరిచి నిల్వ చేయాలి.